సహాయకులు మాత్రమే అన్నట్టు. కాబట్టి ఇప్పుడు ఆ పార్టీని మళ్ళీ నిలబెట్టాలి, దాన్ని పునరుత్తేజపరచాలి, ఈ ఒక విధమైన స్తబ్దత నుంచి మేల్కొల్పాలంటే కూడా జగన్ రంగంలోకి రావాల్సిందే. కానీ జరుగుతుంది ఏంటంటే ఆయన ఇప్పుడు కూడా తన భవంతికి పరిమితమై అక్కడే సమావేశాలు జరుపుకుంటూ అసెంబ్లీకి కూడా రాకుండా దీని అంతటి వల్ల తీవ్ర అసంతృప్తి, కొరత ఉంది. సూన్ గ్యాప్ కూడా ఉంది. గ్యాప్ కూడా ఎవరు ఇటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ అంటే ఈ సమయంలో రెండుసార్లు ఆయన ప్రకటించారు, నేను వస్తానని, సంక్రాంతికే వస్తాను, ఒక్కొక్క ఊర్లో 2-3 రోజులు ఉంటాను, బహుశా ముందే కావచ్చు, ఇలా అనేకం చెప్పారు. అంతకుముందు నవరత్నాలు ప్రకటించిన యాత్రలు అవన్నీ చాలా సుదీర్ఘ,
ఆయన అలా చెప్పిన ప్రతిసారి ఒక సినిమా రిలీజ్ అవుతుంది. సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ వచ్చాడు.
అదే
ఇప్పుడు మొన్న ఈయన విక్కీ కౌశల్ సినిమా చావా వచ్చింది.
యా సో ఇవన్నీ జరుగుతున్నాయి.
సో మరి ఈసారన్నా ఇంకో నిజంగా వస్తాడా, ఏమన్నా సినిమా వస్తుందా?
మరి ఈ సమయంలో పల్నాడుని ఎంచుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. నిన్ననే నేను గుంటూరుకు చెందిన ఒక మాజీ మంత్రి వాళ్ళ నాన్న సహచరుడితో మాట్లాడుతుంటే, గుంటూరు జిల్లాలోనే నిజమైన హోరాహోరీ పోరాటం టీడీపీ వైసీపీ మధ్యలో జరుగుతుంది. మిగిలిన అన్ని చోట్ల అంతే కదా.
It's quite ఇంట్రెస్టింగ్ అండి.
గుంటూరు జిల్లాలో, అందులో పల్నాడులో ఇప్పుడు బ్రహ్మానందరెడ్డి సుదీర్ఘకాలం పాలించినప్పటికీ అక్కడ 3 కులాలకు లేదా 3 సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం ఉంటుంది. ఇందులో బ్రహ్మానందరెడ్డి తనకు ఇంకెవరో రఘురామయ్య గారిని జరిపినట్టు పైకి కనిపిస్తున్నా ఇంకొక సెక్షన్ను ముందుకు తెచ్చి చేసేవారు. ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి తరఫున మాట్లాడే వాళ్ళని చూసినా పేర్ని నాని, అంబటి రాంబాబు మొత్తం ఒక మీకు చాలా స్పష్టంగా ముద్ర కనిపిస్తుంది. కాబట్టి పల్నాడును ఆయన ఎంచుకోవడం అన్నది వ్యూహాత్మకమైన ఎంపిక. అందులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉదంతం మనకు గుర్తొస్తుంది కదా.
రామకృష్ణారెడ్డి,
వాళ్ళు పిన్నెల్లి అంటే ఇది ఊరు అనుకోండి, పిన్నెల్లి ఊరి వాళ్ళు వస్తే 400 మంది వాళ్ళతో మాట్లాడుతూ నేను వస్తున్నానని చెప్పాడు. నిజంగా జగన్ ఈసారి రంగప్రవేశం చేయబోతున్నారా? చేస్తే ఆయన ప్రత్యక్షంగా వచ్చి ఎదుర్కొన్నప్పుడు వీళ్ళ స్పందనలు ఎలా ఉంటాయి, ఆంక్షలు ఎలా ఉంటాయి, ఇలా చాలా విషయం అంటే హీట్ ఎక్కుతుంది. పైగా ఇది జనసేన వేడుక, ఇది దీని మీద అంత ఫోకస్ ఉన్న సమయంలో తను రావడాన్ని గురించి కూడా ఈ సమయాన్ని ఎంచుకొని ప్రకటించడం కూడా, అంటే పవన్ ఏ విధంగా పీఠాపురం పవన్కు ముఖ్యమో జగన్మోహన్ రెడ్డికి పల్నాడు అటువంటిదే.
పల్నాడు
కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక కీలకమైన ఘట్టం మళ్ళీ దీంట్లోకి ప్రవేశిస్తున్నాయని మనకు అనిపిస్తుంది. ఇంకోటేమో ఎన్డీఏ వాళ్ళు పవన్ కళ్యాణ్ రాయబారి అనుకుంటే, మరి డిఎంకే వాళ్ళు పని కట్టుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డిని అక్కడికి రమ్మని, వాళ్ళ ఎంపీని పంపించి రమ్మని చెప్పడం ఈ చాలా తక్కువ కదా జాతీయ నాయకులతో ఇతర పార్టీలతో జగన్ ఇంటరాక్షన్.
వాళ్ళ ఎంపీని పంపించాడు స్టాలిన్.
ఆయన వద్దనుకుంటే కలిసి ఉండేవాడు కాదు. ఆయన కలిసి ఆ వార్తకు ప్రచారం ఇచ్చాడంటేనే బీజేపీకి కూడా ఆయన సిగ్నల్ పంపిస్తున్నాడు, నాకు రెండో వైపు నుంచి కూడా ఆప్షన్స్ ఆఫర్స్ ఉన్నాయి.
ఆప్షన్స్ ఉన్నాయి,
రెండోది చంద్రబాబు లాగే ఆయన కూడా ఈ నియోజకవర్గాల పునర్విభజన ఈ అంశం గురించి కూడా ప్రస్తావించి వదిలేశాడు. అది ఇట్లా ఉంది, దీన్ని మీరు చేసేటైతే శాస్త్రీయంగా చేయాలి అని ఒక మాట అనున్నాడు ఇప్పటికీ. సో కేటీఆర్ కూడా అన్నాడు, మేము పోతాము అని చెప్పాడు. రేవంత్ రెడ్డి ఏమో పిలవలేదు, రేవంత్ రెడ్డి కూడా పెడుతున్నాడు. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కూడా నిన్న ఢిల్లీలో ఆయన కలుసుకున్నప్పుడు నేను కూడా వెళ్తానని చెప్పారు. బహుశా దక్షిణాది రాజకీయాల రాయబారిగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఒక జెండా ఎగరేస్తే, రెండో వైపు నుంచి ఇండియా లేకపోయినా బీజేపీ వ్యతిరేక బీజేపీ ఏతర పార్టీలు, అందులో సదరన్ పార్టీలు చెన్నై నుంచి అది మొదలు పెడతాయని మనం భావించవచ్చు. అది పల్నాడు టు చెన్నై, మరి చెన్నై వెళ్తాడా లేదా జగన్ తెలియదు, కానీ నిజంగా ఆయన పల్నాడు వెళ్ళి ఎలాంటి సంకేతాలు ఇస్తాడు, పార్టీకి మళ్ళీ కాస్త ఉత్సాహం నింపి నేను వస్తాను మీతో పాటు అని ఎందుకు అవసరం అవుతుందంటే, ఇది ఒకటి పార్టీకి ఇవ్వడానికి, రెండోది కేసులు పోసాని దగ్గర నుంచి పేర్నాని వరకు అన్నీ ఉన్నవి, ఇంకా రాబోయేవి చాలా ఉన్నాయి. అది గనులకు సంబంధించి అది లెక్క ఇవన్నీ వీటిలో కూడా నిలబెట్టడం అనేది కూడా ఒక ముఖ్యమైన అంశం అవుతుంది. మరి ఏం చెప్తాడో we have to see అక్కడికి వెళ్ళిన తర్వాత.
దాంతోపాటు ఇంకా లిక్కర్ స్కాములు ఏపీని తమిళనాడుని కుదిపేస్తున్నాయి సార్.
తమిళనాడు కలిపారు. నిజంగా లిక్కర్ స్కామ్ అనేది ఈడీ ఇవన్నీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేస్తూ ఉంది, స్థానిక ప్రతిపక్షాలు కూడా కాదు. నిన్న శాసనసభలోనూ అలాగే ఈరోజు కొన్ని మీడియాలోనూ కూడా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ గురించి చాలా పెద్ద స్టోరీస్ ఇచ్చారు. దాంతోపాటు ఒక పత్రికలో అయితే సజ్జల రామకృష్ణారెడ్డికి దాంతో సంబంధాలు ఉన్నాయి, అవన్నీ ఇంకా కొనసాగుతున్నాయి అనే పద్ధతిలో అది ఇచ్చారు. శాసన మండలిలోనేమో మీరు సరిగ్గా చేయడం లేదు, పెంచుతున్నారని అక్కడ నిరసన వచ్చింది. దీని అంతటితో లిక్కర్ స్కామ్ మీదకి ఫోకస్ వెళ్తున్నట్టుగా ఉంది. మీరు గుర్తు చేసుకుంటే మొన్న విజయసాయి రెడ్డి కూడా లిక్కర్ స్కామ్ గురించి ఆ విషయాలన్నీ కూడా ఆ రాజశేఖర రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఆ విషయాలన్నీ తెలుసు అని దీని మీదనే మొన్న మాజీ మంత్రి వైసీపీ నుంచి టీడీపీ వైపు వెళ్ళిన డొక్కా మాణిక్యవరప్రసాద్ ఒక చోట మాట్లాడుతూ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరైనా సరే జగన్కు తెలియకుండా ఇవేమీ జరగవు, జగన్ ప్రతి పైసా కూడా చాలా జాగ్రత్తగా లెక్క చూసుకునే మనిషి అని ఒక మాట అన్నాడు.
కసిరెడ్డి రాజశేఖర రెడ్డి.
వెంటనే చూసారా ప్రతిదీ జగన్ చూసుకుంటాడని డొక్కానే చెప్తున్నాడు బయటికి పోయిన ఆయన, కాబట్టి ఆయన పరిపాలనా సామర్థ్యం మీకు తెలుసు అని వీళ్ళు సంతోషిస్తున్నారు.
అంటే వాళ్ళకి అలా అర్థమైంది.
అది వాళ్ళకి అలా అర్థమైంది. కానీ మీరు తమిళనాడును కూడా కలిపితే ఢిల్లీని కూడా మీరు తీసుకుంటే ఈ లిక్కర్ స్కామ్ అనేదాన్ని ఒక లింక్ లాగా ఒక చైన్ లాగా ఈడీని ప్రయోగిస్తున్నారు ప్రతి చోట కూడా. ఈడీని ప్రయోగించడమే సమస్య అయితే అంతకుముందు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మీద కూడా ఈడీ వచ్చింది వాళ్ళు ఉన్నప్పుడు. సో ఈడీని కేంద్రం ఎలా ఉపయోగించబోతుంది అనేది ఒకటైతే, విజయసాయి రెడ్డి కూడా దాన్ని ఊరికనే ప్రస్తావించి ఉండరు. సో ఈ పరంపర కూడా ఇంకోవైపు నుంచి నెమ్మదిగా.
అంటే విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ఇంకా ఉంది అని పెట్టాడండి. మనకి వీక్లీస్ వచ్చేవి కదా ఇదివరకు, వారపత్రికలు, సీరియల్స్ ఉండేవి.
అవును అవును
ఇంకా ఉంది మిగతాది వచ్చేవారం అన్నట్టు ఆయన కూడా ఇండికేషన్ ఇచ్చాడు. ఇంకా చాలా చెప్పబోతున్నాడు ఆయన.
అవును.
Is going to reveal or disclose several.
అంటే అక్కడ కూడా ఒక విషయం, అంటే ఆయన ఏదో ఒక డీల్లోకి వచ్చాడు, వచ్చిన తర్వాత ఆ పాత డీల్స్ అన్నీ ఆయన బయట పెట్టబోతున్నాడు అనేది. నిన్న మీరు శాసనసభలో కనుక గమనిస్తే విశాఖ భూములకు హయగ్రీవ భూములు లేకపోతే అనేక వాటికి సంబంధించిన ప్రస్తావన కూడా వచ్చింది. మమ్మల్ని భయపెడితే మేము చేసాము అని దాని యజమాని బయట ఎక్కడో చెప్పారు. అదే సమయంలో వైసీపీ వాళ్ళేమో తెలుగుదేశం ఉన్నప్పుడు వేసిన సిట్ ఉంది కదా, ఆ సిట్ రిపోర్ట్ బయట పెట్టండి అని వాళ్ళు చెప్తున్నారు. నేను అడగలిగింది ఏంటంటే మీరు వేసిన సిట్లు, వాళ్ళు వేసిన సిట్లు, భూములకు సంబంధించి, కుంభకోణాలకు సంబంధించి అన్ని వివరాలు బయట పెట్టండి, ఏ గొడవ లేకుండా పోతుంది కదా. నిన్న ఆ పత్రికలో ఒకటి ఇచ్చారు, ఉదాహరణకు ఐఏఎస్ అధికారుల భార్యలు చాలా పెద్ద 5 స్టార్ హోటల్స్లో ఉండి వ్యవహారాలని, అవి వర్తమానానికి, అది వర్తమానానికి సంబంధించి చాలామంది అంటున్న మాట మొన్న కూడా సభలో కూడా వచ్చింది.
భార్యలో అంటే ఒకటి సార్ ఆశ్చర్యం సంబంధించింది.
అధికార యంత్రాంగంలో, రాజకీయ యంత్రాంగంలో ఈ అవినీతి తగ్గలేదు. ఇసుక కుంభకోణం గురించి వచ్చిన చర్చ చూసినా నిజంగా చేస్తే చాలా మంచిదే. కాకపోతే అది బీజేపీ వ్యతిరేక పార్టీలు ఉన్న రాష్ట్రాలకు లేదా బీజేపీ వద్దనుకునే రాష్ట్రాలకు కాక అన్నిటి మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పూర్తిగా సమానంగా పనిచేసి విషయాలు బయట పెడితే చాలా మంచిదే.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు సిట్లు వైసీపీ టీడీపీ హయాంలో వేసిన సిట్టు బయట పెట్టండి.
పెట్టాలి కదా.
5 ఏళ్ళు మరి వాళ్ళే ఉన్నారు, ఆ సిట్ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేకపోయారు?
అందుకని ఆ రిపోర్ట్ వాళ్ళు బయట పెట్టలేదు.
పెట్టలేదు.
వాళ్ళు తప్పు చేశారు అది ఇది అనుకుంటూ వీళ్ళు దాన్ని బయట
అదే బయట పెట్టుంటే చింతకాయల అయ్యన్నపాత్రుడు రోలు, గంటా శ్రీనివాస్ రోలు బయటపడేది కదా.
ఏమేమి బయట ఇప్పుడు అవి వాటితో పాటు ఇప్పుడు అదే కదా విజయసాయి రెడ్డి.
మరి వాళ్ళు ఉండి చేయలేకపోయారు, వాళ్ళు
అందుకనే వాళ్ళు ఇప్పటికైనా చేస్తే చాలా మంచిది. ఎవరెవరు అయ్యన్న పాత్రుడు గారు ఇప్పుడు స్పీకర్గా ఉన్నారు, ఆయన అంతకుముందు ఆరోపణ చేశారు, విష్ణుకుమార్ రాజు కూడా చేశారు. మీకు ఫర్ your information, అంతకుముందు ఆయన శాసనసభ్యుడు, ఇప్పుడు కూడా ఆయన శాసనసభ పక్ష నాయకుడు.
చేశాడు. శాసనసభలో
సో నాకు అర్థం కాదు ఏంటంటే ఒక లాంగ్ టర్మ్లో ఈ విషయాలు మాట్లాడుతున్న వ్యక్తిగా, కామెంటేటర్గా అందరూ అన్నీ మాట్లాడుతుంటారండి, అక్కడ ఏమీ బయటికి రాదు. వాళ్ళు ఏది బయట పెట్టాలనుకుంటారో అంతే పెడతారు, ఎవరిని ఏ మేరకు శిక్ష చేయాలనుకుంటారో అంతే అనుకుంటారు, మిగిలిందంతా పోతూనే ఉంటుంది. ఇది చాలా దారుణమైన అంశం. నిజంగా లిక్కర్ స్కామ్లు బయటికి తీయండి. ఇప్పుడు ఆ మాటకు వస్తే ఇప్పుడు అక్కడ ఎవరు ఒంగోలు ఎంపీ మాగుంట ఆయన వీళ్ళ పార్టీలోనే ఉన్నాడు కదా, ఎన్డీఏలోనే ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి మీదే కదా మీరు పెట్టారు.
ఉన్నారుగా. వాళ్ళ అబ్బాయి రాఘవరెడ్డి గారి రోల్ ఉంది అందులో.
కాబట్టి చాలా విచిత్రం ఇవి. అంటే నిజంగా వీళ్ళకి దాన్ని బయటికి తీయటం కంటే అవతల వాళ్ళ మీద ఎక్కువేమో అనిపిస్తుంది.
అలాగే కక్ష సాధింపుల మీద టీడీపీలో భిన్న స్వరాలు.